హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to S R media. యాభై ఏళ్లు నిండిన వారికి గుడ్ న్యూస్ చెప్పింది ఏపీ ప్రభుత్వం. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలుపై దృష్టి పెట్టారు. అందులో భాగంగా యాభై సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్ ఇస్తానని చెప్పిన హామీ మేరకు కార్యాచరణ రూపొందిస్తున్నారు. అయితే యాభై ఏళ్లు దాటిన వారి పెన్షన్ ఎప్పటి నుండి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుండి వీరికి ఈ పెన్షన్ ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు వెంటనే తొలి ఐదు సంతకాలను చేశారు. మొదటి సంతకం మెగా డిఎస్సి, రెండవ సంతకం పెన్షన్ మూడు వేలు పెన్షన్ని నాలుగు వేలకైతే పెంచారు. అలాగే మూడవ సంతకం అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై చేశారు. అలాగే నాలుగోది అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై చేశారు. ఐదో సంతకం స్కిల్ డెవలప్మెంట్పై చేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో యాభై సంవత్సరాలు దాటిన బీసీలకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని అయితే చెప్పారు. అందులో ముఖ్యంగా యాభై సంవత్సరాలు దాటిన వారికి రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి పెన్షన్ నాలుగు వేలు అందజేయాలని, అదేవిధంగా ఒకే ఇంట్లో యాభై సంవత్సరాలు దాటిన వారు ఇద్దరు ఉంటే ఒకరికే పెన్షన్ అందుతుందని దానికి సంబంధించిన సమాచారం కూడా తెలుసుకున్నారు. ఇక మీద ఇద్దరికి పెన్షన్ ఇచ్చేలా చూస్తారు. అలాగే ఈ పెన్షన్లు ఎలా అప్లై చేసుకోవాలి, కొత్తగా వాలంటీర్ల నియామకం అయిన తర్వాత మాత్రమే కొత్త వాలంటీర్ల ద్వారా ఈ పెన్షన్ను అప్లై చేస్తారు. కొత్తగా వాలంటీర్లు వచ్చి యాభై సంవత్సరాలు దాటిన వారికి అప్లై చేసి మీకు పెన్షన్ మంజూరు కావడానికి కనీసం రెండు నెలల సమయం అయితే పడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.